స్టార్ మా నుంచి తాజాగా ఒక ప్రోమో రిలీజ్ అయింది. ఆ ప్రోమోను ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ హౌస్ లో ఒక టాస్క్ ఇచ్చారు. ఆ టాస్క్ పేరు Thums Up unlock the Toofani for biryani task. ఇక ఈ టాస్క్ లో హౌస్ లో ఇద్దరిని రెండు టీమ్స్ గా డివైడ్ చేసేసి సంచాలకుగా హరీష్ ని ఏర్పాటు చేశారు. అయితే సమయానుసారం బజర్ మోకినప్పుడు స్విమ్మింగ్ పూల్లో కొన్ని కాయిన్స్ అయితే ఉంటాయి. ఆ కాయిన్స్ ఏంటంటే తుఫానీ అని రాసి పెట్టు ఉంటది. ఎవరైతే ఫస్ట్ ఆ కాయిన్స్ ని తీసుకొచ్చి తుఫాన్ అనే పేరును ముందుగా రాసి పెడతారో వాళ్ళు ఈ టాస్క్ లో విన్నర్ అవుతారు. వాళ్ళకి అన్లిమిటెడ్ బిర్యానీతో పాటు కూల్ డ్రింక్ కూడా ఫ్రీ అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. ఇక ఈ టాస్క్ లో తనుజ టీం అంటే భరణి, తనుజ, డెమోన్ పవన్ వీళ్ళు విన్నర్ సాధించారు, వీళ్ళు విన్ అయ్యారు. అయితే వీళ్ళకి అన్లిమిటెడ్ బిర్యానీతో పాటు డ్రింక్స్ కూడా ఫ్రీగా వచ్చాయి. అయితే భరణి అందరితో కూడా షేర్ చేసుకున్నాడు. అయితే సంజన బిగ్ బాస్ నేను బిర్యానీ నాకు వద్దు అంటూ అని చెప్పడంతో ఒక్కసారిగా భరణి ఏమైంది అంటే మీరు చాలా సెల్ఫిష్, మీరు ఎప్పుడు ఎలా ఉంటారో ఎవరికి అర్థం కాదని అనడంతో ఇలాంటి స్టేట్మెంట్లు పాస్ చేయొద్దు, నిన్ను బిర్యానీ తినమండం కూడా తప్ప అంటూ భరణి కూడా ఎక్కడ తగ్గేది లేదంటూ ప్రోమోలు అయితే కనిపించింది. ఇక సంజన మళ్ళీ హాల్లోకి వెళ్ళి రీతుతో ఏడుస్తూ చెప్తుంది, ఆయన పెద్ద కోపం పడి నా మీద అరిస్తే నేనేమైనా భయపడతాననుకుంటున్నాడా, పైగా గుర్రు గుర్రు అని చూస్తున్నాడంటూ భరణి గురించి నెగిటివ్ కామెంట్స్ చేసింది. అలాగే కాకుండా భరణి నేను ఫుడ్ తింటుంటే సిగ్గు లేకుండా నోరు దగ్గర లాక్కొని మరీ తింటుందిరా అని అన్నాడు. ఆ మాట ఎంత పెద్ద మాట, నేను షేమ్లెస్నా అంటూ సంజన గుండ్లు బాదుకుంటుందనే చెప్పాలి. ఏదేమైనా సరే సంజన ఏదో ఒక విషయంలో ఫుడ్ విషయంలో కావాలని తనూజ లేకపోతే భరణి ఎవరితో ఒకరితో గొడవ పెడుతుందనే చెప్పాలి. అయితే ఈ ప్రోమో ప్రకారం సంజనాది తప్ప లేకపోతే భరణిది తప్ప అనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.